సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు చరిత్ర సృష్టించింది. ఐపీఎల్ చరిత్రలోనే లక్ష్య ఛేదనలో అత్యంత భారీ విజయం నమోదు చేసిన జట్టుగా నిలిచింది. ఇప్పటి వరకు ఎన్ని ఐపీఎల్ సీజన్స్ జరిగినా కూడా ఇందులో భాగంగా 2024లో హైదరాబాద్ జట్టు ఈ రికార్డును సృష్టించింది. అయితే లక్నో సూపర్ జైంట్స్తో బుధవారం ఒక మ్యాచ్ జరిగింది కదా. అయితే 10 వికెట్ల తేడాతో హైదరాబాద్ జట్టు గెలిచింది. 166 పరుగుల లక్ష్యాన్ని 9.4 ఓవర్లో ఛేదించి ఏకంగా 62 బంతులు మిగిలి ఉండంగానే గెలుపొందింది. దాంతో ఐపీఎల్ చరిత్రలోనే 100కు పైగా పరుగుల లక్ష్యాన్ని ఎక్కువ బంతులు మిగిలి ఉండంగానే ఛేదించిన జట్టుగా నిలిచింది. అంతేకాకుండా పవర్ ప్లేలో 2 సార్లు 100 పరుగులు చేసిన తొలి జట్టుగా చరిత్రకెక్కింది. ఈ సీజన్లోనే సన్ రైజర్స్ 2 సార్లు పవర్ ప్లేలో 100కు పైగా పరుగులు చేయడం గమనార్హం. ఐపీఎల్లో 10 ఓవర్ల తర్వాత అత్యధిక పరుగులు చేసిన జట్టుగా కూడా హైదరాబాద్ రికార్డు సాధించింది. ఇక హైదరాబాద్ నిన్న మ్యాచ్ గెలవడంతో దాదాపుగా ప్లే ఆఫ్ ఆశను సుస్థిరం చేసేసుకుంది.